Hi friends, welcome to our channel. ఇవాల్టి వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే అన్నదాత సుఖీభవకు సంబంధించి ఇరవై వేలు ఎప్పుడు విడుదల చేస్తారు, అలాగే అన్నదాత సుఖీభవకు సంబంధించి మొదటి విడతలో భాగంగా ఎంత ఇస్తారనేసి ఈ వీడియోలో డిస్కస్ చేయడానికి ప్రయత్నిద్దాం. టాపిక్ స్టార్ట్ చేసే ముందు నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ముందుగా అన్నదాత సుఖీభవ అనేది ఎప్పుడు రిలీజ్ చేస్తారు అనేది ఈ వీడియోలో చివరిలో అయితే డిస్కస్ చేద్దాం. దానికన్నా ముందుగా నేను లాస్ట్ వీడియోలో అయితే పన్నెండో తేదీ అయితే రిలీజ్ చేస్తారనేసి చెప్పాను, కానీ డేట్ అయితే మార్చడం జరిగింది. దాని గురించి ఈ వీడియో చివరిలో అయితే డిస్కస్ చేసుకుందాం. అన్నదాత సుఖీభవకు సంబంధించి మొదటి విడతలో ఐదు వేల రూపాయలు, పిఎం కిసాన్ రెండు వేల రూపాయలు, మొత్తం కలిపి ఏడు వేలు అయితే రైతుల ఖాతాలోకి అయితే జమ చేయనున్నారు. ఇది ఫ్రెండ్స్ మెయిన్గా తెలుసుకున్నది. ఇక చివర్లో చూసుకున్నట్టయితే ఎప్పుడు రిలీజ్ చేస్తారనేసి తెలుసుకోవాలి. అమౌంట్ అనేది ఎప్పుడు రిలీజ్ చేస్తారని చూసుకున్నట్టయితే ఈ నెల ఇరవై తేదీ అయితే అన్నదాత సుఖీభవ అనేది రిలీజ్ చేస్తామనేసి తెలియజేశారు. పిఎం కిసాన్ డబ్బు జమ చేసే డేట్ గిన మారితే దానికి అనుగుణంగా అన్నదాత సుఖీభవకు సంబంధించి కూడా డేట్ అనేది మారే అవకాశం ఉంది. మీకేమైనా అన్నదాత సుఖీభవకు సంబంధించి డౌట్స్ గనక ఉన్నట్టయితే కామెంట్ చేయండి, దానికి రిప్లై అయితే ఇస్తాను. ఇది ఫ్రెండ్స్ మెయిన్గా ఈ వీడియోలో తెలుసుకున్నది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరి ముఖ్యంగా మన AK Telugu Technical యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.